హాయ్ మాధవి, చూడు ఈ ప్రపంచం చూడు ఎలా ఉందో, బాగుందా ఈ ప్రపంచం?
అని ఇది ఒక అద్భుతం అనే చెప్పాలి.
ఈ ప్రపంచం చూడు ఎలా ఉందో.
హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి వీడియో చూశారు కదా, మన టెర్రస్ మూడో థర్డ్ ఫ్లోర్ చూసాం కదా.
థర్డ్ ఫ్లోర్ చూసాము, ఇది ఫోర్త్ ఫ్లోర్కి వచ్చాం.
ఇవాళ వీడియో ఏంటంటే ఫోర్త్. మరి ఇన్ని రకాల మొక్కల్ని ఇంత శ్రమపడి చాలా కష్టంతో కూడినా సరే చాలా ఇష్టంగా చేయటం వలన చాలా బాగుంది. ఇక్కడ మనం ఒక రంగుల ప్రపంచం చూస్తున్నట్టు అనిపిస్తుంది.
ప్రపంచం
ఎందుకంటే ఆ గార్డెన్ అంతా కూడా ఉపయోగపడే ఉన్నాయి, ఈ గార్డెన్ అంతా కూడా అందానికి ఎక్కువ ఉన్నాయి.
అది.
అయితే ఏమేమి ఉన్నాయి ఏంటన్నది ఈ వీడియోలో చూపిస్తాను, రండి.
రండి
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నిన్న మనం వీడియోలో చాలా వరకు మీరు గార్డెన్ వీడియో చూశారు కదా. ఇక్కడ కూడా మనకి చాలా అయితే చాలా అంటే మొక్కలు అయితే ఉన్నాయి. అవి ఏంటన్నది కమలమ్మని అడిగి మీకు అందరికీ పరిచయం చేస్తాను. వచ్చి
మాధవి, చూడు కుండి చూడు, ఆ ఎలా ఉంది కుండి చూడు, ఫస్ట్ కుండి సైజ్ చూడు, చూసావా?
ఎలా ఉంది అంటారా? ఎలా ఉంది అంటారా? నేను అంటున్నాను కదా, మీరు మంచిగా ఫుడ్ పెడుతున్నారు అందుకే అలా పోస్తున్నాయి.
అది అది చూసావా?
అబ్బా ఎంత ఆనందం కదా. ఇక్కడ చాలా పువ్వులు ఉన్నాయి. ఇవాళ ఇంకా పూజకి కోసేశారు కింద అయితే.
కోసి మళ్ళీ ఇవి పైన కాసి ఉంచుతాను అనమాట.
కానీ నాలుగు అంతస్తుల పైన ఒక అందమైన ప్రపంచం ఉందంటే ఇక్కడికి వచ్చి ప్రతిరోజు ఆస్వాదించగలరా?
చాలా నేను నాకు కాళ్ళు చాలా నొప్పులు మాధవి, ఎక్కలేకపోతున్నాను ఇప్పుడు.
మిస్ అవుతున్నారు కదా. ఆ అబ్బబ్బా,
అయినా కూడా పది రోజులకు ఒక్కసారి, ఆ
ఒక్కొక్క క్షణం ఇలా రాగానే నాకు మనసంతా అదోలా అనిపించింది. ఇన్ని పువ్వులు చూస్తే కదా.
పది పది రోజులకు ఒకసారి ఎక్కుతా, ఏమన్నా కానీ మిస్ అయిపోతాను అది.
ఆ పది రోజుల్లో తొమ్మిది రోజులు పువ్వులు మిస్ అయిపోతున్నాయి కదా, నాకైతే చాలా బాధగా ఉంది. కానీ ఇక్కడ మూడు పువ్వులు ఒకేసారి పూయటం కుండీల్లో అంటే మాటలేం కాదండి.
తర్వాత ఇంకోటి చూడు,
చాలా ఫుడ్ అయితే ఇస్తున్నారు, చాలా వీటికి మంచిగా కేర్ అయితే తీసుకుంటున్నారు.
తర్వాత మాధవి ఇంకోటి చెప్పాలి.
ఆ
ఇది చూసావు ఎంత చిన్న కుండియా? చూసు,
కుండీ సైజ్ అని చెప్పండి నాకు.
ఆ మహా అయితే పన్నెండు ట్వెల్వ్ ఇంచెస్ ఉంటుంది సిమెంట్ కుండి.
ఆ సిమెంట్ కుండీ.
దాని పూత చూడు, పూత వస్తుంది చూడు.
ఏం కలర్ ఇది?
ఇది ఆ ఏమంటారు ఉంది చూపిస్తా.
మీ గార్డెన్ లో ఎల్లో ఉందన్నారు, ఏది? ఆ
ఇది లోపల ఒకలాంటి మెరూన్ కలర్ అమ్మా. ఇది మొగ్గ మొగ్గ ఇవన్నీ మొగ్గలే.
ఇది కూడా మొగ్గే. ఇగో ఇవన్నీ మొగ్గలే.
అదే నీకు చెప్పింది, మొక్క చూడు ఎంత చిన్నగా ఉందో, ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూడడానికి.
అయితే ఇంత కుండీలో కూడా మనం పెంచుకోవచ్చు.
పెంచచ్చు Dragon fruit.
బా బాగుంది.
Okay,
ఇక్కడ మనకి గుమ్మం ముందు చూడండి ఎంత బాగుందో. ఇది మందారం కూడా డిఫరెన్స్ గా ఉంది.
double double cup కాదు కాదు కాదు,
ఆ కప్పు శాస్త్రం అంటున్నారు ఇదే కోసం కదా కదా భలే ఉంది కదా పువ్వు. ముద్ద మందారం గుత్తుగా.
పువ్వులో పువ్వు,
లింగం మందారం అంటున్నారు, అది వీరా?
పువ్వులో పువ్వు ఇది.
ఆహా, అబ్బాయి ఎన్ని పువ్వులున్నా ఐదు పువ్వులు పూసేయండి ఇవాళ.
పువ్వుల పువ్వు. ఏ నిన్న పది వచ్చాయి, నిన్న పది పూలు పూసాయి.
అవునా?
అదే అనుకున్నా, అయ్యో నిన్న పది పూలు నిన్న ఈ చెట్టుకి.
ఆహా, పోనీ చెట్టు తెలుస్తుంది లేండి ఎన్ని పూలు పూసింది అన్నదని.
అది దా ఇట్రా మాధవి, ఈ బంతి మొక్క చూడు, బంతి మొక్క,
తర్వాత మనకి డ్రాగన్ భలే ఉంది వెరైటీగా కదా. ఎల్లో లోపల ఇది జుంకా.
జుంకా, ఆ జుంకా బంతి. ఓకే, తర్వాత మళ్ళీ అక్కడ చూడు పసుపు వంగ,
ఇక్కడ తులసి కూడా తులసి కూడా అమ్మ ఎక్కడికి వెళ్ళినా పసుపు వంగ మాత్రం మనం వదులుతలేదు అన్నమాట.
అదిగో వదలట్లేదు. ఏ అదిగో పైన పోతుంది చూడు, అదన్ చెప్పు.
అయితే ఈ ఒక చిన్న విషయం, మనకి తులసి మొక్కే కదా అని తీసి పాడేస్తాం కదా, దాని పువ్వులకి కూడా మనకి ఎన్నో రకాల హనీబీస్ కానీ చిన్న చిన్నవే వచ్చి మనకి పాలినేషన్ చేస్తాయి, చాలా బాగా ఉపయోగపడుతుంది.
అవును అవును, మెడిసిన్, అవును, ఆ వస్తాయి, పాలినేషన్ వస్తాయి. అవునమ్మా, అవును కరెక్ట్. అవును,
అబ్బా ఇది ఇదేదో పువ్వులు,
ఇది ఆ దాన్ని ఏమంటారంటే మన ఏమి గార్లిక్ వైన్ అంటారు కదా, గార్లిక్ వైన్ ఎవరిచ్చారు చెప్పు?
ఆ గార్లిక్ వైన్ చాలా బాగుంది.
నాకు ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పది.
తెలీదండి.
వైజాగ్
ఆహాహా,
మాధవి దగ్గర నుంచి వచ్చింది.
వైజాగ్ మాధవి గారి దగ్గర ఉంది, కాకినాడ శ్రీదేవి గారి దగ్గర ఉంది.
ఆ మాధవి దగ్గర నుంచి వచ్చింది. ఇగో ఇగో ఇంత మొక్క ఇచ్చిందమ్మా, ఇగో ఇది ఇది ఇచ్చింది నాకు, ఇది ఇచ్చింది.
అవునా? ఆహా, అవునా, బాగుంది. నేను చాలా సార్లు వీడియోలో చూశాను.
అది చూడు ఎంత అయిందో. ఆ మాధవి, ఆ చూడు ఎలా కట్టాను దొండపాదు, అది దొండపాదు.
దొండపాదికి స్టాండ్ కట్టారు, చాలా బాగుంది.
తర్వాత ఇదేమో ఆ చూడు ఇప్పుడే నాకు పూత స్టార్ట్ అయింది, ఎంత ఆనందంగా ఉందో.
అందరికంటే ముందు మీకే స్టార్ట్ అయింది ఇది.
చూడు. ఇదిగో
కనీసం మీకు ఈ కుండీని బట్టి చెప్తున్నాను, మీకు వెయ్యి పూసలకి ఎక్కువ వస్తాయి వస్తాయి.
ఆ చూడు, అవునా చూడు ఇగో ఎంత ఆనందంగా ఉందో, నాకైతే చెప్పలేను అసలు.
అవును, వరి వరి కంకిలాగే ఉంటుంది చూడటానికి ఇది.
అదే ఆ ఇదిగో చూసావా, దీన్ని తీసుకెళ్ళి కింద పెట్టిచ్చేస్తా, నాకు భయం వేస్తుంది, కోతులు పీకేస్తాయంటగా, తినేస్తాయంట కదా, నాకు చెప్పారు కోతులు తినేస్తాయండి అవి అని.
అవును, కింద. అవునా? ఆహా, చేయించండి అయితే.
తర్వాత ఇదేమో దొండపాదు. ఓకే, తర్వాత ఇగో ఇదేమో దానిమ్మ, దాని పక్కన yellow dragon, yellow
Dragon fruit white ఉంటుంది లోపల, పైన మాత్రమే మనకి.
ఎల్లో పువ్వు వస్తుంది. లేదు లోపల ఎల్లో వస్తుంది, ఎల్లో పువ్వు ఎల్లోనే ఉంటుంది, లోపల కూడా లైట్ క్రీమ్ కలర్ వస్తుంది.
అవునా? ఆ
అది ఎల్లో డ్రాగన్.
అవునా?
అది పూలు వచ్చాయి, అవి కూడా పండ్లు వచ్చాయి వచ్చాయి వచ్చాయి.
ఆహా, నేను చూసాను చూసాను పండు చూసాను, మీ వీడియోలో చూసాను పండు.
దాని తర్వాత ఇగో ఇదేమో తెలుసు కదా నీకు చెర్రీ టొమాటో, అది ఇప్పుడే పిందెలు వస్తున్నాయి చూడు దానికి, చెర్రీ టొమాటో.
చాలా చాలా బాగుంది. అవునవును, ఇది కూడా దొండపాదే, ఇది కూడా ఇందులోనే పెట్టారు.
దొండపాదు దీనిలోనే పెట్టే, బ్యాగ్లోనే పెట్టే దొండపాదు.
ఆ
ఇగో దొండకాయలు చూడు, ఇక్కడ చూడు, చూసావా ఆ పైన అన్నీ ఉన్నాయి దొండకాయలు.
అమ్మో,
అదిగో
దొండపాదు ఈ మధ్యలో కొంచెం ఇది లావు దొండలాగా ఉంది. మన దగ్గర పెన్సిల్ ఉంది, పంపించమంటారా?
లావు దొండ ఉంది, అదిగో పెన్సిల్ దొండ, అదిగో అది పెన్సిల్ దొండ పైకి వెళ్తుంది, ఇప్పుడే వెళ్తుంది అది.
అదా? అవునవును అవును. ఇప్పుడు ఈ మధ్యలో కొంచెం ఆకు డల్ అయిన వల్లనే, లేకపోతే ఇంకా ఎక్కువ ఆకు ఉంటాయి.
ఆ ఇంకా ఎక్కువ వస్తాయి అంటే.
వీడియోలో చూసారు కదండి, పైన అయితే ఇలా ఉంది పైనుంచి.
White December
White December. ఇదేమో దేశవాళీ మందార, ఇదిగో మొగ్గలు.
అది మన గులాబీ కలర్ లో వస్తుంది.
ఆ అది దేశవాళీ మందార.
అది మొన్న నేను వీడియోలో చూపించాను ఎవరి వీడియోలోనే కానీ.
ఆ అదిగో ఆ మందారాలు చూడు,
ఈ కూడా అది కూజాలో వేసారా మరి ఇది?
కూజ. అగో మంచినీళ్ళు ఊరికే పైన అది ఉంటేను అలా పెట్టా దాన్ని, అంతే అది అలా పెట్టాను.
అవునా అవునా, ఇది ఒక రకం మందారం.
ఆ ఇదొక ఇదొక రకం మందార.
ఇది ట్యాంక్కి వెళ్ళటానికండి.
ఆ పైకి ఎక్కడానికి
మనకి చూడండి అక్కడ కలబందకి మొక్క వచ్చింది, పువ్వులు చాలా బాగున్నాయి కదా. కలబంద వాడుతున్నారా మీరు?
వాడతాను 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 వాడతాను.
ఆ వాడండి, మనకి చాలా మంచి వేసవి కాలంలో.
ఇదిగో ఇక్కడ టమాటా ఉంది చూసావా, అదిగో టమాటాలు.
ఈ ఈ మెట్లు కూడా వదలలేదు మీరు.
<laughs>
ఆ అనస అనస అది ఏంటంటారు, పైనాపిల్ చెట్టు.
అనాస, అదే పైనాపిల్ అది. ఇదేమో టమాటో ఇక్కడ.
ఉమ్ టమోటా స్టార్ట్ అయినాయి ఇప్పుడే మన వాళ్ళకే.
ఇప్పుడే జస్ట్ స్టార్ట్ అయింది అంతే.
ఆ బాగుంది, చాలా ఏపుగా ఉంది, చిన్న కుండీలోనే ఉంది అది కూడా.
చిన్న కుండ అది కూడా. దా
మందారాల ఇంకొండండి కొద్ది.
ఉన్నాయి.
అబ్బో ఇక్కడ కరివేపాకు, వేప చెట్టు,
అది ఇది వేప చెట్టును గన్నేరు చెట్టు ఉంది అక్కడ చూడు.
ఆ గన్నేరు చెట్టు.
ఆ డ్రాగన్ ఫ్రూట్ పూత పూత చూడు అక్కడ, ఆ చిన్న కుండి చూడు ఒక సైజు.
నిజంగా మన వాళ్ళకి చాలా మందికి మొక్కలు పెంచుకోవాలన్న ఒక ఆలోచన అయితే వస్తుంది. మీకు పైన కూడా అది అజిల్లాలాగా ఉంది కుండీలోనండి.
అజోలా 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 ఎందుకు అజోలా అజోలా మనకి చాలా చాలా మంచి ఎరువు చెట్లకి.
ఆ అజోలా, అది ఆ కారణం ఏంటి? అవును
అన్ని కుండీలలో ఉంటుంది నాకు పైన చూడండి.
అవునా, అక్కడ నల్ల ఉమ్మెత్త చెట్టు కూడా కనిపిస్తుంది మనకి.
నల్ల ఉమ్మెత్త, ఆ నల్ల ఉమ్మెత్త, అది నల్ల ఉమ్మెత్త పనికొస్తుంది అది.
ఉమ్ ఎరువుగా కూడా పనికొస్తుంది. ఇవి నల్లేరు ఉన్నట్టుంది మన దగ్గర.
ఇది నల్లేరు,
ఈ రెండు నల్లేరు, ఈ కుండీ పచ్చాక నల్లేరు, అదేమో డ్రాగన్ ఫ్రూట్ కుండీ కూడా చాలా చిన్నదండి.
నల్లేరు ఆ డ్రాగన్ ఫ్రూట్ చిన్నది, చాలా చిన్నది, కానీ పూత వచ్చింది చూడండి.
మీకు కారణం ఇంకోటి చెప్పమంటారా? ఇది వీడెక్కదు సిమెంట్ కుండి మొక్కకి, దాని మీద చిన్న కుండి అయినా ఒదిగి ఉంటది.
అది హీట్ ఆ పొదిగి ఉంటుంది,
అదే ప్లాస్టిక్ కుండి అయితే కొంచెం వీట్ వస్తుంది.
కష్టం. దేశీ మందారం అది కూడా
దేశీ కేజీ మందారం అని కొంతమంది అంటారు, ఆ కొంతమంది కేజీ కేజీ మందారం అంటారు, కొంతమంది పంచముఖి మందారం అంటున్నారు.
అంటారా ఏమో తెలియదు నాకు. అవునా, మేము ముద్ద మందారం అంటాం దాన్ని. ఆహా,
అంటే మనకి ఒక పువ్వు వస్తుంది కదండి ఇలాగా, ఆ ఇది ఈ ఐదు భాగాలు ఉంటాయి ఇక్కడ మనకి.
దాన్ని పంచముఖి అంటారు.
ఇలా ఇక్కడ పువ్వు ఉంది కదా, ఇవి ఇలాగా ఇలా ఉంటాయి అన్నట్టు.
ఆహా, ఆ అచ్చా, ఓకే, పంచముఖి.
అందుకని పంచముఖి మందారం అంటారు.
ఆహా,
ఇది కూడా బకెట్ లో ఉంది ఒకేసారి, బాగుంది కదా.
బకెట్. ఇవేమో ఎడినియమ్స్.
ఇది ఇదే మందార రేఖ, రేఖ ముద్ద.
బా నిన్నటి వరకు పూసి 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 ఆ ముద్ద కాదు రేకే
రేఖ మనకి ఎక్కువ పువ్వులు పోస్తుంది, ముద్ద లిమిటెడ్ గా పోస్తుంది.
చాలా పోసింది పాపం. అవును, మళ్ళీ పాపం ప్రూన్ చేస్తే మళ్ళీ పూస్తుందేమో తెలీదు.
అవునా?
ఇగో ఇవేమో ఎడినియమ్స్, ఇవి తెలుసు కదా నీకు.
అవును,
ఇవి పింక్, ఇదేమో ఎల్లో, ఇదేమో వైట్, మూడు రకాలు ఉన్నాయి ఇక్కడ.
పింక్ బాగుంది. ఈ కలరు ఇది కూడా అంతేనా, పింకేనా?
అంతే, దీందే పింకే, పింక్.
ఆహా,
ఇదిగో చూసావా, ముసుగేసాను చూసావా, ముసుగేసాను. ఎందుకు అనుకుంటున్నావు?
డ్రాగన్ ఫ్రూట్ కి కొంచెం
ఆ ఎందుకు అనుకుంటున్నావు? కోతులు.
కాయలు బాగా కాస్తున్నాయి కదా, కాయలు తినేస్తున్నాయా కోతులు?
ఆ అదిగో ఆ శుభ్రంగా తినేస్తున్నాయి.
ఆ కాయ చూసారా, కా పువ్వు పోయింది మనకి, ఓ పువ్వు పోయింది.
ఆ అదిగో వెనకాల అక్కడ ఒకటి ఉంది చూడు.
ఉమ్ దొరుకుతున్నా దొరుకుతున్నాయా మరి?
కోతులు కోతులు భయానికి అట్లా వేస్తున్నా అనమాట.
దొరుకుతున్నాయా కాయలు?
ఏవో ఒకటి రెండు దొరుకుతాయి.
ఒకటి రెండు దొరుకుతున్నాయి.
ఏం చేస్తాం, తప్పదు. ఇంకా పైన పెట్టుకున్నందుకు వాటికి.
ఏం చేస్తారు? ఇవి మీరు మొక్కలే వేశారు ఇవి.
ఆ మొక్కే చిన్న చిన్న మొక్కలు తెచ్చి పెట్టాను, అది ఇంత అయిపోయినాయి.
ఆ మనకి నర్సరీలు దొరుకుతాయి కదా, దొరుకుతాయి కదా, తీసుకుందాం.
నర్సరీలోనే దొరుకుతాయి.
వెళ్ళినా మనకు పట్టుకుని వెళ్ళొచ్చు కదా.
ఆ వెళ్ళొచ్చు.
ఇది కొమ్మలా ఉంది,
లేదు నువ్వు ట్రై చేస్తానంటే కట్ చేసి ఇస్తా కొమ్మలు.
వద్దొద్దు, వద్దు, ఎందుకు అందమైన డిజైన్ మనం పాడు చేసుకుంటుంది, మనకు దొరుకుతాయి కదా ఎంత.
అది కొమ్మే కదా, ఏముంది, కొమ్మ కట్ చేస్తే ఏమవుతుంది, ట్రై చేయి తీసుకు.
వద్దు వద్దు. సరే, మందారం.
అది
మందారం మీకు ఒకటి తెలుసా? మనం కొన్న మందారాల కంటే కొమ్మలతో వేసిన మందారాలు ఎలాగైనా పెరుగుతున్నాయి.
బాగా వస్తాయి, పెరుగుతాయి. అవును, కొన్నవి
నా దగ్గర నేను నాకు తెలుసు నాకు తెలుసు నేను చెప్తా.
చెప్పు చెల్.
మిరప మందారం,
ఆ మిరప మందార, ఇగో ఈ తెల్లది, ఇది తెల్ల మందార, పూలు తెల్ల మందార, గంధం గంధం గంధపు రంగు
తెల్ల మందారం. ఇది చూసారా అక్కడ, ఇది ఒక రంగు, గంధపు రంగు. ఈ మధ్యని కలర్ ఉండటం అందంగా అనిపిస్తుంది కదా.
కదా, ఎంత అందంగా ఉంది చూడు.
ఇది మిరప మందారాల్లో ఇది ఒక రంగు, పింక్.
పింక్ పింక్, అది చిట్టి మందారం, చిట్టి మందారం, ఆ చిట్టి మందారం.
చిట్టు మందారం ఇది బాగా పూస్తుంది. నేను మిరప మందారం మొన్న ఒక ఫ్రెండ్ పట్టుకుని వచ్చింది, వేసా, పువ్వులు వస్తాయి ఇంకా.
ఓకే, ఆకు ఆకు తీసుకుని తిను, ఒక ఆకు తిను.
ఇది
పిప్పరమెంట్ తులసి,
ఇది ఏం చేస్తానంటే మన తోటలో ఉందంటే కొంచెం నాసుగా ఉంది, ఇది మోటగా ఉండటం అనుకున్నాను.
ఆహా పిప్పరమెంట్ తులసి
ఇది తినటం ఇది తినటం వలన గ్యాస్ట్రిక్ తగ్గుతుంది.
తగ్గుతుంది, మంచిది.
తోటలోకి వెళ్ళినప్పుడల్లా పని చేస్తాను కదా, దావత వేస్తూ ఉంటుంది.
ఒకటి తెంపుకు తినడం
ఇందుకే దాని గురించి కాదు, ఈ దావత తగ్గదు, కిందకి వెళ్తే మళ్ళీ పైకి రాను. అదేం చెప్తాంటే మీరు నమ్మరు, ఒకసారి ఎలా గిల్లేసుకుని అక్కడికక్కడే నోట్లు వేసేసుకుని పని చేసుకుంటాను.
కరెక్ట్.
అలాగా ఇప్పుడు నేను టాబ్లెట్లు వాడట్లేదు గ్యాస్ట్రిక్కి.
అవును మా మంచిది. అదే ఇవి ఇవి తులసి అవి ఇవి నోట్లో వేసుకుంటూ ఉంటే సరిపోతుంది.
ఇది దేశవాళీ మందారం.
దేశం అది ఇప్పుడు అక్కడ చూసావు కదా డబల్, అది
అబ్బా, ఇది మొక్క వేరు వచ్చింది కదా కొమ్మ ఆకు.
దాన్ని వెరిగేటెడ్ అంటారు, వెరిగేటెడ్ మందారం.
అవునా, బాగుంది, ఇది చూడటానికి అందంగా ఉంది. ఇవి కూడా మీరు చిన్న చిన్న కుండీలే.
చిన్నవే చిన్నవే పిప్పర్మెంట్ తులసి అంటారు దీన్ని. అది ఇది ఒక cream colour, cream cream ఇది
బాగుంది. white cream కలరా? ఎక్కువ పెద్ద సైజు కుండీ ఏమి ఇవ్వలేదు దీనికి కూడా, కానీ టైరు పెట్టారు పైన.
కాదు కాదు చూడు పెట్టాను పైన పెట్టి దాని మీద చేశాను.
ఇంకా ఇవి కోతులు కోసుకుపోగా
అంతా కోసుకుపోగా పది కాయలు మేము కోసాం అనమాట.
కోసారా?
కాకపోతే ప్రూన్ చేశాను. ప్రూన్ చేస్తే మళ్ళీ మనం మళ్ళీ పక్క నుంచి నీకు పూత వస్తుంది.
ఆ ఎప్పుడు వరకు కాస్తాయి మనకి ఇవి?
మనకి డిసెంబర్ జూన్లో మొదలవుతుంది, డిసెంబర్ జనవరి లాస్ట్.
డిసెంబర్. ఆ నాకు చాలా తృప్తినిచ్చింది ఈ సంవత్సరం. ముప్పై రెండు కాయలు ముప్పై మూడు కాయలు కాసింది.
చాలా అబ్బో నాకు చాలా ఇచ్చాయి.
ఆ
ఆ చెట్టు ఆ చెట్టు మూడు చెట్లు కలిపి బోలెడు డ్రాగన్ ఫ్రూట్లు ఈసారి మాకు.
ఇది షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చట.
తినచ్చు, అవును తినచ్చు అది.
ఆ తినొచ్చట.
తర్వాత ఇదొక మందార, తర్వాత ఎర్ర తులసి, రెడ్ కృష్ణ తులసి,
ఇవి కూడా మనకి మనకి చిన్నదైనా మనకి స్టాండ్ ఉంటే ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు అది.
ఇవి మనం ఇక ఇవన్నీ కూడా వాటర్ లిల్లీలు.
ఇవన్నీ వాటర్ లిల్లీస్, అన్ని వాటర్ లిల్లీ చూడు.
ఇవి చిట్టు చిట్టు పువ్వులు పూసేటట్టు అనిపిస్తున్నాయి.
చిన్నది అంటే ఇంకా పువ్వు రాలేదమ్మా, వస్తే తెలుస్తుంది నాకు అది ఏంటనేది.
రాలేదా మీకు? మీకు మన దగ్గర పొగాకాళ్ళు ఉన్నాయి కదా, ఒక రెండు కాళ్ళు ఒక్కొక్క కుండీకి వెయ్యొద్దు, మట్టిలో గుచ్చేయమని.
అవును వేనా వేసేనా ఇచ్చేనా? ఓకే సరే, ఓకే.
ఒక్కొక్క దానికి రెండేసి మూడేసి, పెద్దదైతే ఒక నాలుగు విడిగా, నాలుగు అంటే నాలుగు.
నాలుగు, ఓకే.
చాలా బాగా పనికొస్తుంది.
ఓకే,
తర్వాత మన ఎరువులు కూడా పేపర్లో పొట్లం కట్టి పెడుతుంటే బాగా వస్తుంది.
అట్లాగే పెడుతున్నా, అలాగే పెడుతున్నా, అలాగే చేస్తున్నా.
ఇవి ఇది ఏం కలరు?
ఇవన్నీ వాటర్ లిల్లీసే. ఇది ఎల్లో, ఇది ఎల్లో, ఇది ఎల్లో.
ఎల్లో నాకు అనిపించింది. ఇది కూడా చాలా బాగుంది. ఇది పగటాల నైట్ పూసేవా?
పొద్దునే అన్ని పొద్దునవే, రాత్రి ఏం లేవు నా దగ్గర, అన్ని పొగలే.
పొద్దునే పూస్తాయా? వీటి వల్ల మనకి ఏమవుతుందంటే అండి, వీటికి కొంచెం పోషకాలు తగ్గుతున్నట్టు అనిపిస్తుంది.
తీసేస్తున్నా, అందుకే తీసేస్తున్నాను అవన్నీ
తీసి అంటే లైట్ గా అలా కొద్దిగా ఉండేటట్టు ఉంచటం, ఈ అటుకెళ్ళి మొక్కల్లో వేసేసుకోవటం.
కొంచెం. అది అంచి మిగతా అవన్నీ తీసేయడం. అవును తీసేస్తున్నాను.
ఇది ఒక కలరు.
అవును, ఎప్పుడు ఎప్పుడు చూడు ఏదో ఒక పువ్వు ఉంటూనే ఉంటుంది పాపం వీటికి.
ఎప్పుడు ఇంక ఇలా పూస్తూనే ఉంటాయి ఏదో పక్కన. ఈ ఇన్నిటిలో బాగా పూసేవి ఇవి.
ఇగో ఇది ఒకటి బాగా పూస్తుందమ్మా, అది చూడు, అది బాగా పూస్తుంది. అసలు ఇదైతే ఆ లోటస్, అది లోటస్ పాపం.
ఇది కూడా ఇది కూడా కదా. ఆ నా దగ్గర ఉంది.
ఇదైతే అసలు పువ్వు లేకుండా ఉండనే ఉంది, ఇది అస్సలు ఉండనే ఉండదు.
ఉండదా? ఆ
ఇదేమో పింక్, ఇదేమో డబుల్ కలర్, ఇదేమో ప్యూర్ వైట్. నీకు మొగ్గలా ఉంది కదా, కానీ ప్యూర్ వైట్ అది.
వైటా?
మళ్ళీ ఇది ఎల్లో, మళ్ళీ అదేమో ఈ కలర్.
బాగుంది.
మొగ్గలు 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 వస్తూనే ఉంటాయి, మొగ్గలు మొగ్గలు వస్తూనే ఉంటాయి ఎప్పుడు చూసినా పాపం.
రాత్రి వర్షం వల్లేమో నీళ్ళు ఉండిపోయింది.
వర్షం వర్షం
ఇక్కడ మీరు స్టాండ్ ఏం ఉపయోగించారు?
అది నవ్వుతావు చెప్తే. ఇప్పుడు మాకు ఫస్ట్ లో ఇక్కడ లేదు గేట్, మన మెట్లు మెట్లు ఇక్కడ లేవు, ఇక్కడ ఉండేది మెట్లు.
ఇది ఐరన్ ఐరన్ అవి కూడా మెట్లు ఇవి
అది మెట్లు, ఇదే ఇది మెట్లు, దాని ఇక్కడికి ఎక్కే మెట్లు అవి.
అంతే.
అవి తీసేసాను.
మొక్కలు పెంచాలన్న ఒక ఆలోచన ఉంటే ఏది వేస్ట్ అవ్వదు కదా మనకి.
అది తీసి వేస్ట్ ఎందుకు చేయాలని ఆ స్టాండ్ కింద పెట్టేసా, దాన్ని తయారు చేయించేసా. అది
బాగుంది మొత్తం ఇదంతా కూడా ఇలా పువ్వులు మాత్రం భలే ఉన్నాయి. ఇక్కడ చూడండి తులసి ఎంత బాగా వచ్చిందో.
అది ఏంటి తీసేసిన మట్టి తీసేసి పక్కన పెడితే మట్టి దానిలో వచ్చింది.
<laughs>
నా కృష్ణ తులసి
ఆ మీకు కంపోస్టులు చేసుకున్నప్పుడు కూడా మట్టి ఎక్కువ ఉపయోగించుకుంటే పురుగులు రావట్లేదు నాకు తెలిసి.
రావట్లేదు.
నేను చాలా రకాల కంపోస్టులు చేశాను.
చేసి
ఆ కంపోస్టులు చేసే విధానంలో తీసి పారేసిన మట్టిని మనం ఎక్కువ ఉపయోగించుకోవటం వలన తొందరగా కంపోస్ట్ అవుతుంది.
కంపోస్ట్ అవుతుంది.
తెల్లటి పురుగులు వస్తాయి కదా, ఆ పురుగులు ఇబ్బంది ఎప్పుడూ లేదు నాకు.
అవును. లేదా
అంతకుముందు ఎక్కువ ఈ వెయ్యిక ఈక బాబా ఈ చూస్తే ఇంక చేయకూడదు అనిపించేది స్టార్టింగ్ లో.
గ్రబ్స్ అంటారు. అవును అవును, అసహ్యం. అవును అవును,
ఇప్పుడు నేను మట్టి ఇవి వేస్తున్నాం వల్లనే అస్సలు అదొకటినే మనకు మెయిన్ కారణం వాటర్ ఎక్కువ వేయటం వలన. మనం తడి పొడిగా వాటర్ వేస్తే దానికి విపరీతమైన వేడి వస్తుంది, పురుగులు పుట్టే అవకాశం ఉండదు.
ఉండదు.
మనం ఎక్కువైతే ఎప్పుడు వేసామో అది కూల్గా ఉంటుంది, చక్కగా పురుగులు వచ్చి కూర్చుంటాయి.
పురుగులు వస్తున్నాయి. అవును అవును, అయిపోతే పడిపోతాయి.
అదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అవునా? ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఉంటుంది మనకి ఇది?
మూడు రోజులు ఉంటుంది.
అవునా, బాగుంది కదా.
ఆ మొగ్గ మళ్ళీ సాయంత్రానికి ముడుచుకుపోతుంది, మళ్ళీ రా పొద్దున కల్లా విచ్చుకుపోతుంది.
అవును, వైలెట్ కలర్ బాగుంది. ఇది కూడా చాలా జిల్లా కూడా చాలా బాగా వచ్చేస్తుంది.
ఆ తీయించేస్తానండి ఇవాళ, తీయించేస్తా, అదే తీయించేస్తా,
కొంచెం కొంచెం తీయించేసి మొక్కల్లో వేసేయండి. ఇలా అక్కడక్కడ ఉన్నదనుకోండి మనకు అలా పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతుంది, అదే తీయించేస్తా, అదే ఆ వేయకుండా అదే
ఇది గాలి వేయనివ్వదట. ఇది చూసారా, లోపలికి వేర్లకి గాలి ఇలా మనకి ఇలా ఉంటే చాలు. ఇలా ఇలా కాస్త ఖాళీ ఉంటుంటే ప్రతి కుండీకి చాలు.
అదే తీయించేస్తాను
బాగుంది. ఎప్పుడు మనకి ఇలా పూలు పూస్తుంటే భలే ఉంటాయి కదా.
కదా.
ఏదో మరి ఆనందం.
తీయించేస్తా. అదే కదా పిచ్చి.
ఇది చిన్నదా? చిన్న చిన్న చిన్న
ఇది చిన్న కాదు కాదు, పెద్ద పూలే. నువ్వు అన్నట్టు దలోపల అది నిండిపోయిందిగా, అది నిండిపోయి చేస్తా.
సంవత్సరానికి ఒకసారి రిపోర్ట్లు చేసి ఇవ్వాలి.
చేస్తాను, తప్పకుండా చేస్తాను.
చేసేసి కొన్ని కొన్ని తీసేస్తా ఉండండి.
తీస్తా తీస్తా. ఎంతమందికి ఇచ్చాను గడ్డలు, ఎంత మందికి ఇచ్చాను ఇప్పటికి.
అవును, ఇస్తారు ఇస్తారు ఇస్తారు. గడ్డ సై రకమా?
ఆ
నేను అనుకున్నాను ఈ వైలెట్ కదా, ఇది చిన్న సైజే అనుకుంటున్నాను నేను.
కాదు కాదు, పెద్దది, పెద్ద పువ్వు అది. పాపం సంపత్ ఇచ్చాడు ఆయనది అది.
ఇదంతా ఉంది, నీళ్ళు లేదు.
అదే నీళ్ళు లేవు దల్లు.
కొంచెం మట్టి తీసి
ఇదిగో మాధవి, నువ్వు అడిగిన కొన్ని, చాలా కొన్ని మొక్కలు
ఇవే చాలా చాలా చాలా. ఇవి కూడా ఫ్రెండ్స్ ఎవరన్నా వస్తే ఊరికనే పంపించకూడదు, అందుకే పట్టుకెళ్ళి పెంచి వాళ్ళకి కూడా ఇద్దామని అందుకని తెస్తున్నాను.
ఇస్తాను. ఓకే,
ఇవి మీకోసమే తెస్తున్నాను. మరి ఎప్పుడు వస్తున్నారు మా గార్డెన్కి? మరి వచ్చేయండి, పని చేసుకుందాము. అయితే ఇంతకే మనకు అందరికీ ఆనందకరమైన విషయం ఏంటంటే ఎప్పుడు మనకి కాసే కాసే కొత్తిమీర ఇది చాలు నాకు అసలు, ఇది ఎక్కువే అనుకుంటున్నా.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కొత్తిమీర, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కొత్తిమీర.
నేను ప్రయత్నించలేదమ్మా, నేను నాకు ఎవరిని అడగబుద్ధి కాదు.
ఓకే.
మీ అంత క్లోజ్ ఉంటే అడుగుతాను కానీ లేదు అడగను నేను.
అయ్యో
ఎందుకంటే నా గార్డెన్కి నన్ను రమ్మంటే చాలు, నాకు మొక్కలు అవసరం లేదు.
అయ్యో,
రేపటి వీడియోలో నేను మరొక గార్డెన్ మీకు పరిచయం చేస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని చెప్పడం మర్చిపోకండి.
బాయ్.